వెనకాల ఎవరన్నా ముందు తర్వాత ఎవరన్నా.
అందుకే కదా ఉన్నది.
రాజలక్ష్మి 15 ఫస్ట్.
మేడం తీసి అవి తీసేసి కొంచెం వెనక తిరగండి. అవి కూడా తీసేయండి.
ఆగుదాం 2 నిమిషాలు.
ఇటువైపు తిరగండి.
స్పెట్స్ని మండలి 1200 కుటుంబాలకు సేవ చేసిన సందర్భంలో ఈరోజు సఖీ జాతీయ మహిళా మండలి 1200 కుటుంబాలకు చేయూతనిచ్చిన సందర్భంగా ఈ పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక సంస్థ తన నిజాయితీని నిరూపించుకోవడానికి, ఒక సంస్థ తను చేసే సేవా కార్యక్రమాలను ప్రజల ముందు ఉంచడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి సఖీ జాతీయ మహిళా మండలి ఏ కార్యక్రమం చేసినా ప్రజల ముందు ఉంచుతుంది, ఏ కార్యక్రమం చేసినా సమాజం ముందు ఉంచుతుంది, ఏ కార్యక్రమం చేసినా 10 మందికి తెలిసే విధంగా మీడియాను పిలిచి ప్రతి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. మరి సఖీ జాతీయ మహిళా మండలి ఈరోజు అంచెలంచెలుగా అనన్య సామాన్యంగా హైదరాబాద్ నుంచి ఇటు వైజాగ్ వరకు, వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు అంచెలంచెలుగా అన్ని జిల్లాలలో ఏర్పడ్డదంటే దానికి కారణం మా చిత్తశుద్ధి, దానికి కారణం మా నిజాయితీ. అందుకే సఖీ జాతీయ మహిళా మండలిలో ఉన్న ప్రతి సోదరిమణి ఆనందాలతో, సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా ఉండాలి అనేది మేము ఆలోచిస్తాం. ఎందుకంటే మంచి జరిగేటప్పుడు ఆ మంచిని ఆపడం ఎవరి తరం కాదు. మంచిని ఆపాలంటే అంటే ఒక ఉదాహరణ ఉంది, అరచేతిని పెట్టి సూర్యోదయాన్ని ఆపగలమా అని. అదేవిధంగా సఖీని కూడా ఆ విధంగా ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి కూడా లేదు. సేవ చేసేటప్పుడు ఆ సేవ అనేది 10 మందికి మార్గదర్శకంగా ఉండాలి. అదే దృక్పథంతో మేము ముందుకు పోతున్నాం.
మమ్మల్ని నమ్మినటువంటి సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులు అందరూ కూడా ఉజ్వల భవిష్యత్తును కల్పించి వాళ్ళు భవిష్యత్తులో ఎంతోమందికి ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత సఖీ జాతీయ మహిళా మండలి తీసుకుంటుంది. ఎందుకంటే ప్రతి మహిళ ఒక వీరవనిత కావాలి, ప్రతి మహిళ ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావాలి, ప్రతి మహిళ ఒక రాణి రుద్రమదేవి కావాలి. వీరత్వంలో, సేవా దృక్పథంలో ప్రతి మహిళ ఒక మదర్ తెరిసా కావాలి. ఇట్లా ప్రతి మహిళ ఒక తనను తాను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఒక సాధనంగా ఉపయోగపడేదే సఖీ జాతీయ మహిళా మండలి. సఖీ జాతీయ మహిళా మండలిలో ప్రయాణం చేసే ప్రతి సోదరిమణి కూడా భవిష్యత్తులో, ప్రస్తుతం కానీ భవిష్యత్తులో అంటే భూత వర్త మాన భవిష్యత్తు కాలాల్లో అందరికీ మార్గదర్శకంగా ఉంటారని తెలియజేస్తున్నాం. సఖీ జాతీయ మహిళా మండలి పరంగా మహిళలకు సంబంధించి ఏ కార్యక్రమాలు జరిగినా, అవి పండగలు కానీ పబ్బాలు కానీ ఏది జరిగినా మహిళలను దాంట్లో క్రియాశీలక పాత్ర పోషించే విధంగా చేస్తాం. 25వ తారీఖున ఖమ్మం చెరుకూరు తోటలో వనభోజనాలు జరుగుతున్నాయి. వనభోజనాల కార్యక్రమానికి సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులందరూ కూడా కుటుంబ సభ్యులతో తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి మనం లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాం. ఈసారి కూడా లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బ్రహ్మాండంగా మన వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నాం ఈ నెల 25వ తారీఖున. అదే సందర్భంలో సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులందరూ కూడా మరొకసారి కుటుంబ సభ్యులతో కలిసి ఆనంద సంతోషాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సఖీ అనేది ఒక మహాసముద్రం, సఖీ అనేది ఒక పెద్ద కుటుంబం. ఇంత పెద్ద కుటుంబం అండగా ఉన్నప్పుడు ఎవరికి ఎప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మన గుండె ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది. మన నిజాయితీ రహదారి, మనం పోయే రహదారిలో ముళ్ళులు లేకుండా చేస్తుంది. 1000 మైళ్ళ ప్రయాణం కూడా ఒక అడుగుతోటే ప్రారంభమవుతుంది. సఖీ కూడా ఒక అడుగుతోటే ప్రారంభమై 1000 మైళ్ళు దాటి, 1,00,000 మైళ్ళు దాటి, కోట్ల మైళ్ళ దూరం ప్రయాణం చేసే దిశగా అడుగులు వేస్తుంది. అంటే నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా నడిచే మా సంస్థను ఆపడం ఎవరి తరం కాదు. ఇది ఒక ప్రపంచవ్యాప్తంగా సఖీ అనేది ఒక అంతర్జాతీయ, అంటే ప్రపంచ దేశాలలో ఉన్న ప్రజాప్రతినిధులు గర్వించే విధంగా ఉంటుంది. అన్ని మతాలు, హిందూ కానీ, క్రిస్టియన్ కానీ, ముస్లిం, అల్లా, అన్ని మతాలకు సబ్కా మాలిక్ ఏక్ అన్నట్లుగా మాకు కుల మతాలు లేవు, వర్గ విభేదాలు లేవు. సఖీలో సోదరిమణులందరూ కూడా సమానత్వం అనే దృక్పథంతో ముందుకు పోతున్నాం. భారతదేశాన్ని ఏమంటాం? భిన్నత్వంలో ఏకత్వం అంటాం. అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటే ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని జాతులున్నా, ఎన్ని వర్గాలున్నా భారతీయులందరూ కూడా ఒక్కటే. అదే విధానాన్ని మనం సఖీ జాతీయ మహిళా మండలిలో ప్రవేశపెట్టాం. సఖీ జాతీయ మహిళా మండలిలో కుల మతాలకు, వర్గ విభేదాలకు తావులేదు, అందరిది కూడా సమానత్వం. ఆ సమానత్వం అనే దృక్పథంతో మనం ముందుకు పోతున్నాం. సేవా కార్యక్రమాల పరంగా మనం 1200 కుటుంబాల నుంచి 12,000 కుటుంబాలకు, 12 లక్షల కుటుంబాలకు, 12 కోట్ల కుటుంబాలకు చేరే విధంగా సఖీ ముందుకు పోతుంది. సఖీ అనేది ఒక మహాప్రస్థానం. సఖీ అనేది ఒక మహా పెద్ద కుటుంబం. ఇంత పెద్ద కుటుంబంలో మీరు సభ్యులైనందుకు గర్వించే విధంగా ఉండండి అని తెలియజేస్తున్నా. మొన్నే సోదరిమణి చింతల సుజాత గారు మరణించారు. మనం అందరం కూడా సఖీలో ఉండబట్టి ఆ కుటుంబాన్ని పరామర్శించాం, మనకు చేతనైనంత సహాయం చేశాం. కానీ దేశం మొత్తం సఖీలో ఎంతమంది మహిళలు ఉంటే అందరూ కూడా ఆమెకు ఘన నివాళులర్పించారు. ఇది మన సఖీలో ఉండబట్టి ఆ చింతల సుజాత గారు అన్ని జిల్లాలకు, అన్ని రాష్ట్రాలకు తెలిసారంటే because of మన సఖీ. అంటే సఖీ అనేది ఆమె వెళ్ళిపోయినప్పటికీ కూడా, ఆమె ఎవరికి తెలియనప్పటికీ కూడా అందరికీ తెలియజేసింది మన సఖి. అది మన సఖి యొక్క గొప్పతనం. మనం 10 మందికి సేవ చేయడమే భగవంతుడితో సమానం. మనం ఎప్పుడు కూడా పేదవాడికి సహాయం చేయడమే గొప్పతనం. ప్రతి మనిషిలో దేవుడు ఉంటాడు, ప్రతి మనిషిలో దేవుడు అనేవాడు కనిపిస్తాడు. అది చూడండి, మనిషిలో కనిపించే భగవంతుణ్ణి ప్రార్థించండి. మనం ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా ముందుకు పోతే మనల్ని ఆపే శక్తి ఏది ఉండదు. భవిష్యత్తులో సఖీ జాతీయ మహిళా మండలి అనేది అంతర్జాతీయ కొలమానాలకు, జాతీయ కొలమానాలకు మేధావులు, అదేవిధంగా సంఘ ప్రముఖులు అందరూ హర్షించే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతుందని తెలియజేస్తూ ఉన్నాం.